Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నువ్వు మనసులో అనుకుంటూ ఉన్నావు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది బాబా, నా బ్రతికింతేనా అని. అందంతా ఏం లేదు తల్లి, నువ్వు పడుతున్న కష్టాల వల్ల నీకు అనిపిస్తుంది అలా. ఎందువల్లంటే నీకేదో కష్టం వచ్చింది, ఆ కష్టాన్ని నువ్వు తట్టుకోలేనంత బాధని అనుభవిస్తున్నావు అని నీ ఉద్దేశం. కానీ ఇదంతా నీకు మాత్రమే జరిగేదేమీ కాదు. కష్టాలు దుఃఖాలు అనేవి కలగలిపేతేనే జీవితం. ఇందులో ఆటుపోట్లు తప్పవు, వాటి నుంచి ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. జీవితంలో భాగాలైన సిరి సంపదలు, భోగ భాగ్యాలతో పాటు కష్టాలు బాధలు సైతం ఏదో ఒక రూపంలో ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటుంది. ఎంతటి వారికైనా కూడా ఇవి తప్పవు తల్లి. నాకే ఎందుకు ఇలా అని నువ్వు డీలా పడిపోయి నిరుత్సాహపడిపోయే పరిస్థితి దాటాక నేను కాబట్టి నిలబడగలిగాను అని అనుకునేవారు కూడా ఉంటారు. అలా అనుకుంటేనే బతకగలవు, అలా అనుకుంటేనే ఈ ఈ యొక్క జీవితంలో జీవించగలవు. జీవితం అనేక ఎన్నో ఆటుపోట్లు ఉంటూ ఉంటాయి. వాటిని ఒక పాఠాలుగా తీసుకొని ముందుకెళ్ళడమే జీవితం. నీ మన పురాణాల్లో అనేక ఘటనలు కూడా వీటి గురించి ఉన్నాయి. మానవ రూపంలో జన్మించిన రాజభోగాలను అనుభవించాల్సిన రాముడు రేపు పట్టాభిషేకం అనగానే ముందు రోజు పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చేయవలసిన పరిస్థితి కలిగింది రాముడికే. అక్కడ ఆగకుండా భార్య వియోగాన్ని అనుభవించే పరిస్థితి దాపురించింది. అయినా నాకెందుకు ఇలా జరిగింది అని రాముడు చింతించలేదా తల్లి? కృష్ణుడు ఎన్నో బాలారిష్టాలను కష్టాలను దాటాడు. బ్రహ్మాండాన్ని భీష్మపటలం చేయగల హాలాహలాన్ని శివుడు కంఠంలో బంధించాడు. వారెవరు కూడా ఎప్పుడూ ఏమీ అనుకోలేదే. ఏకలవ్యుడు, కర్ణుడు, భీష్ముడు, శకుంతల, అహల్య, సావిత్రి, సుమతి, అనసూయ, నలుడు ఇలా మన పురాణాల్లో ఎన్నో పాత్రలు పడరాని కష్టాలు పడినా ఎవరు ఏనాడు ఈ మాట అనుకోలేదు. అలాంటిది నా మామూలు జన్మ మానవ జన్మ ఎత్తిన నీకు మాత్రం ఎందుకు ఇలా అనుకుంటున్నావో చెప్పు. ఎప్పుడూ అలా అనుకోవద్దు. ఎప్పుడు కూడా నీ కష్టాలని ఎక్కువగా ఉన్నాయి అనే ఒక భావనతో చూడవద్దు. అలాగే ఇతరుల నుంచి సానుభూతి కూడా ఎవ్వరి దగ్గర నుంచి ఆశించవద్దు.
కష్టాలను జ్ఞాపకం తెచ్చుకోవాలి, లేకపోతే సంతోషంగా ఉండలేరు అని అంటారు. కారణం, వారి బాధలే వారికి భూతద్దంలా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి. అందరూ బాగున్నారు, నేను మాత్రం ఎందుకు ఇలా ఉన్నానని వాపోతూ ఉంటారు కదా. అలా వాపోవటం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. నేను కూడా బాగుండాలని కష్టపడి శ్రమించి ఆ వచ్చిన కష్టాలను దాటాలి తప్పితే నాకే ఎందుకు ఇలా జరిగిందని కృంగిపోతే ఎలా చెప్పు? నిజానికి మనకు రోజు ఎంతోమంది అర్తులు, వికలాంగులు, ఎంతో బాధలు అనుభవిస్తున్న వాళ్ళు మనకు ఎదురవుతూ ఉంటారు కదా. ఆ పరిస్థితులను సానుభూతితో చూడగలిగితే తామే ఎందుకిలా అన్న భావన నీలో చెరిగిపోతుంది. నువ్వు పడే కష్టాలు వాటి ముందు చాలా చిన్నవిగా ఉంటాయి. నీ బాధలు పెద్ద గీత ముందు చిన్న గీతలా కనిపిస్తాయి. మంచు కొండల్లో ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో నీకోసం కాపలా కాసే సైనికులు నేనే ఎందుకిలా, నాకే ఎందుకిలా అని అనుకుంటే నువ్వు నిబ్బరంగా నిద్రపోగలవా? నువ్వు ప్రశాంతంగా బతకగలవా? రాత్రనక పగలనక రోడ్లను పరిసరాలను శుభ్రం చేసే పారిశుద్ధ కార్మికులు మాకెందుకు ఇలా అనుకుంటే చుట్టుపక్కల పరిస్థితి ఇంత శుభ్రంగా ఉండి నువ్వు ప్రశాంతంగా ఉండగలిగేవానివే చెప్పు బిడ్డ. ఇదంతా కూడా ఒకరితో నేను పోల్చటం లేదు, నువ్వు కూడా ఒకరితో పోల్చుకోవద్దు. నాకెందుకు ఇలా అని అనుకునే బదులు నాకు నేను మంచి స్థాయికి వెళ్తాను అనే ధైర్యంగా ఉండు. నిజానికి భగవంతుడు అందరికీ అన్నీ ఇస్తాడు. ఆ ఇవ్వడంలో ఒకదానికి ఒకరికి తక్కువ, మరొకరికి ఎక్కువ ఉండొచ్చు. దానితో పాటు ఎక్కువ ఇచ్చినది ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని వెతుక్కుని సంతోషించకుండా కష్టాన్ని మాత్రమే చూసి బాధను మాత్రమే ఎదురు చూసుకుని ఎందుకు ఇలా అనుకోవడం సరికాదు కదా. దాన్ని విడిచి అనుకూలంగా నువ్వు ముందుకు వెళ్ళు. అప్పుడే నిజమైన జీవిత ఫలితం నీకు అందుతుంది. అలా కాకుండా నువ్వు ఎప్పుడైతే నాకెందుకు ఇలా జరిగింది అంటే అది నీకు బాధనే చేకూరుస్తుంది. ఇక జీవితానికి సంబంధించిన మరొక విషయం, నీకు సంబంధించిన వారు. వారితో నమ్మి బ్రతకడం వేరు, నమ్మిస్తూ బతకడం వేరు. నమ్మి బతకటంలో ప్రేమ ఉంటుంది, నమ్మిస్తూ బతకటంలో స్వార్థం మాత్రమే ఉంటుంది. అలాంటి స్వార్థాన్ని నువ్వు ఎప్పుడూ దరిచేరకు. ఎందువల్లంటే నమ్మిస్తూ బ్రతకటం అది ఇతరులని మోసం చేయడమే కదా. కొందరు తీయగా పలకరిస్తారు, మరికొందరు ప్రేమగా మాట్లాడతారు. మన బంధువులు మన క్షేమ సమాచారం గురించి ఎంతో ప్రేమ ఉంటున్నట్లుగా అడుగుతూ ఉంటారు. మనకు కావలసిన ఓదార్పుగా అనిపిస్తూ ఉంటుంది. తీయటి మాటల్లో సరిపెట్టి ఎక్కువ మార్కులు కొట్టేస్తూ ఉంటారు. నీ చేత పనులు చేయించుకుంటారు, కానీ నీకు వారితో అవసరం వచ్చి అడిగితే అంతే తీయటి మాటలతో తప్పించుకుంటూ ఉంటారు. కానీ నిజాయితీ పరుడు లేని ప్రేమను నటించలేడు. కావాలని తీయగా మాట్లాడే ప్రయత్నం చేయడు. తను సహాయం చేయలేనప్పుడు సానుభూతి మాటలు కూడా పెద్దగా మాట్లాడలేదు. తనకు వీలున్నంత సాయం చేస్తాడు, లేదంటే మౌనంగా ఉండిపోతాడు. నువ్వు కూడా నిజాయితీ ఉన్న మనిషిలా ఉండు. ఎందువల్లంటే ఇతరుల్ని మభ్యపెట్టు, ఇతరుల్ని మాయ చేసో బ్రతకాల్సిన అవసరం నీకు లేదు. ఇక నీకున్న కష్టాలన్నిటికీ ముగింపు రోజు వచ్చేసింది. ఆ ముగింపు కోసం నువ్వు కాస్త ఓపికగా చూడు. ఈరోజు కష్టం అంటే రేపు సుఖం ఉంటుంది అని గుర్తుంచుకో. నీకు ఈ sai తోడుండగా ఎలాంటి బాధ ఉండదు బిడ్డ. నేను ఎల్లప్పుడూ నిన్ను రక్షించుకుంటూ ఉంటాను కదా. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.